హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళ వినాయక చవితి రోజు సాయంత్రం మేము బాలపూర్ గణేష్ని చూడడానికైతే వెళ్తున్నాము. సో నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నచ్చితే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి. సో ఇది వెళ్ళే రూట్ శివా చౌక్ నుంచి గణేష్ చౌక్ అంటారు. సో ఇక్కడ మధ్యలో ఇక్కడ పిల్లల కోసం అని చెప్పి ఈవినింగ్ టైంలో ఇది కూడా ఏర్పాటు చేసిరనమాట ఈసారి. అంటే ఎవ్రీ టైం ఉంటుంది కానీ ఈసారి రెండు పెట్టినారు, కొంచెం కొంచెం డిస్టెన్స్లో రెండు పెట్టినారు. ఇక్కడ లైటింగ్స్తో అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మేము ఈవినింగే వెళ్ళినాము, అప్పటికి ఇంకా ఫ్లెక్సీలు అవన్నీ కడుతున్నారు. అప్పటికే లైటింగ్ వేసి చూసారు పెట్టారు. చాలా మందికి అయితే బాలపూర్ గణేష్ అయితే ఐడియా ఉంటుంది, మ్యాక్సిమం అయితే అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం ఫేమస్ కూడా బాలపూర్ గణేష్ అంటే. కొంచెం ఖైరతాబాద్ గణేష్ తర్వాత బాలపూర్ గణేష్ అంటే లడ్డు ఫేమస్ కదా, అట్లా చాలామందికి ఐడియానే ఉంటుంది. మాకైతే దగ్గరే అండి. సో చూసారు కదా, ఇందాక గణేష్ చౌక్ అంటారు కదా, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ లోపలికి వచ్చేసినాము మేమైతే. ఈ థీమ్ చూసారా ఎట్లా ఉంది డెకరేషన్ మొత్తము. ఈసారి అయితే అయోధ్య టెంపుల్ ఎట్లా ఉందో అట్లా డెకరేట్ చేసినారు. బాగుంది కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రతిసారి ఏదో ఒక థీమ్తోన చేస్తారు, ఈసారి అయితే ఇట్లా చేసినారు. సో ఈవినింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పటికే ఫుల్ రష్ అయింది. ఇంకా ఒక ఇంకా రాను రాను పెరుగుతూనే ఉంటారు, ఉన్నన్ని రోజులు జనం మొత్తం ఇట్లాగే ఉంటారు. ఇది లోపలికి వెళ్తుంటే అక్కడ మనకి అయోధ్యలో ఎట్లయితే చూపించినారో ఇక్కడ కూడా సేమ్ అట్లాగే డెకరేషన్ అయితే అట్లాగే చేసిర్రు. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఎదురుగా రాముల వారు అయితే ఉంటారు. పక్కన అక్కడ సైడు ఇక్కడ సైడు ఆంజనేయ స్వాములు ఇద్దరు ఉన్నారు కదా, అట్లా చూడ్డానికి అయితే ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఇక్కడ ఇద్దరు పూజారులు కూడా ఉన్నారు, వాళ్ళు పూజ కూడా చేస్తున్నారు అనమాట రాముల వారికి. ఇదంతా బయటనే, ఇంకా లోపలికి వెళ్ళనే లేదు మేము. బయట దేవుని దర్శనం చేసుకొని లోపలికి వెళ్దామని, మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ సైడ్ వచ్చి అంత టైం స్పెండ్ చేసేంత టైం ఉండదు. సో అందుకని ఇక్కడనే కాసేపు ఆగి లోపలికి వెళ్ళినాము. మేము ప్రతిసారి వస్తామండి, ఇది ఫస్ట్ టైం అయితే ఏం కాదు. అంటే వినాయకుడు నిమజ్జనం అయ్యేలోపు ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అన్నా మాకు వీలుని బట్టి టూ త్రీ టైమ్స్ అన్నా వస్తుంటాము. అట్లా ఈసారి అయితే ఫస్ట్ రోజే వచ్చినాము, ఎట్లా ఉంది అని చూద్దామని. మాకు యాక్చువల్గా ఈరోజు టైము సాయంత్రం కొంచెం టైం ఉన్నది బయటికి రావడానికి, అందుకని ఇక్కడికి వచ్చేసినాము. ఇంకా లోపలికి వెళ్తుంటే ఇది సైడ్లోంచి ఇట్లా వేసిరనమాట. అంటే వినాయకుని గురించి చెప్తూ, చెప్పడం అంటే ఫోటోలు ఆయన గురించి చూపిస్తూ అవన్నీ ఫొటోస్ వేసిర్రు. ఇది లోపలికి ఇంకా వినాయకుడిని చూడడానికి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ అప్పుడే ఇంకా పూజ స్టార్ట్ అవ్వడానికి అప్పుడు ముందు కూర్చున్నారు అంతే, ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. చాలామంది ముందు వచ్చి కూర్చున్నారు. యాక్చువల్గా పూజ అయిపోయింది అనుకున్నాం, కానీ అప్పుడు పూజ స్టార్ట్ అవ్వడానికి అంటే అప్పుడే సిద్ధం చేస్తున్నారు పూజ కోసం అని చెప్పి. కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారు కదా, అస్సలు కాసేపు కూడా ఉండనివ్వరండి. పదండి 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 అనే జరుపుతారు. ఫస్ట్ డేనే ఇలా ఉంది, ఇంకా రాను రాను ఇంకా ఎక్కువ అయిపోతుంది. అస్సలు నిల్చోవడం కానీ కొంచెం ప్లేస్ కూడా ఉండదు. అన్ అక్కడ నుంచి బయటికి వచ్చేసే వరకు ఎంత రష్ అంటే చెమటలు పట్టేస్తాయి అనమాట, అంత ఫుల్ రష్ ఉంటారు. ఇక్కడ చూసారా, ఒకటి గమనించారా, ఇక్కడ వినాయకుడి పైన శివుడు ఉన్నాడు కదా, ఇట్లా లాగుతున్నట్టు ఇట్లా కదులుతున్నాడు కదా. సో అట్లా ప్రతిసారి ఇట్లా ఇదొకటి వెరైటీ ఉంటుంది. అంటే కళ్ళు ఇట్లా బ్లింకింగ్ అవుతుంటాయి, అదొకటి. ఇంకొకటి పైన ఒకటి ఏదో ఒకటి వెరైటీ ఉంటుంది. ఈసారి అయితే శివుడు ఉన్నాడు అనమాట. ఇంకా కొంతసేపు లోపల ఉండేసి బయటకు వచ్చేసినాం. ఇది బయట నుంచి. ఇంకా ఇదండి, మేము చాలాసేపు అయితే ఏమి ఉండలేదు, వచ్చేసినాం. జస్ట్ ఇంకా అవ్వలేదు, పూజ అవ్వలేదు, చాలాసేపు ఉండనివ్వలేదు, అందుకని తొందరగా అంటే వచ్చేసినాము. ఇంకా షాప్స్ అయితే ఇక్కడ నుంచి అక్కడ దాకా శివా చౌక్ సగం దూరం వరకు షాప్స్ అయితే పడతాయి. ఇట్లాంటివి జాతర అంటారు కదా, అట్లాంటివి పడతాయి. కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కొన్ని కొన్ని అక్కడక్కడ రెండు మూడు మాత్రమే పెట్టినారు. సో ఇదండి వినాయక చవితి రోజు సాయంత్రం చిన్న వీడియో. నాతో పాటు మీరు కూడా చూస్తారు అని చెప్పి వీడియో అయితే తీసుకున్నా. Thank you so much అండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి.